అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా వనభోజనాలకి అందరం ఎంజాయ్ చేయడానికి వచ్చాం, ఆటపాటలతో ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును అపూర్వ, నువ్వన్నది కరెక్టే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయితే వెంటనే పిల్లల్ని డ్యాన్సులు మొదలు పెట్టమందామని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, లేదు మావయ్య, ఈసారి పెద్దలు పిల్లలుగా మారి డ్యాన్స్ చేస్తారు, పిల్లలం మేము ప్రేక్షకుల్లాగా చూస్తామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ముందుగా మన గోరింటాకు పిన్ని డ్యాన్స్ చేస్తుందంటూ చెర్రీ మైక్లో చెప్పడంతో గోరింటాకు సుజాత వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. తర్వాత మా ఇంటి పెద్ద మేమందరం భయపడే మా మావయ్య శరత్చంద్ర గారు, మా అత్తయ్య అపూర్వ గారు డ్యాన్స్ చేస్తారు అని చెప్పి చెర్రీ మైక్లో చెబుతూ ఉంటే వాళ్ళిద్దరూ కలిసి మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు పాటకి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మా నాన్నగారు కృష్ణప్రసాద్ గారు, అలాగే మా అమ్మ మీరా వీళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తారని చెప్పి చెర్రీ మైక్లో చెబుతూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ మీరా ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ అలా మీరాతో డ్యాన్స్ చేసేటప్పుడు భయం భయంగా శారద వైపు చూస్తూ ఉంటాడు. శారదకు కోపం మరింత ఎక్కువైపోతూ ఉంటుంది. తనకి కృష్ణప్రసాద్ మీరాతో కలిసి అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. తర్వాత కొత్తగా పెళ్ళైన జంట వంశీ ఇందు డ్యాన్స్ చేస్తారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో వంశీ ఇందు ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తారు. ఆ తర్వాత బిందుని డ్యాన్స్ చేయమని అడుగుతాడు. బిందు కూడా డ్యాన్స్ చేస్తుంది. ఇక అలా వాళ్ళ కుటుంబంలో ఒక్కొక్కరు అందరూ కూడా డ్యాన్స్ చేస్తారు. అందరి చేత డ్యాన్స్ చేపిస్తున్నావు, మరి నువ్వెప్పుడు చేస్తావురా, వెళ్ళి డ్యాన్స్ చేయంటూ బిందు చెర్రీని పంపిస్తుంది. చెర్రీ కూడా డ్యాన్స్ చేస్తాడు. పూర్ణి గగన్తో, చూసావా అన్నయ్య, వాళ్ళందరూ కావాలని రెచ్చిపోతున్నారు, నీ టాలెంట్ ఏంటో కూడా వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళందరికంటే నువ్వు అద్భుతంగా డ్యాన్స్ చేస్తావు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. వాళ్ళతో మనకెందుకు లేవే, వదిలేసే అని చెప్పి శారద పూర్ణిని ఆపుతూ ఉంటుంది. అప్పుడు గగన్, లేదమ్మా పూర్ణి చెప్పింది నిజమే, వాళ్ళంతా కావాలని మనల్ని రెచ్చగొట్టడానికి ఇదంతా చేస్తున్నారు. ఏ వాళ్ళు మాత్రమే డాన్స్ చేయగలరా, వాళ్ళకి మాత్రమే డాన్స్ వచ్చా, మనకి రాదా అని చెప్పి నువ్వు వెళ్ళు పూర్ణి, నువ్వు వెళ్ళి నేను కూడా డాన్స్ చేస్తానని మైక్లో అనౌన్స్ చేయి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో పూర్ణి మైక్ అందుకొని, ఇప్పటి వరకు మీరంతా సోసో పర్ఫార్మెన్సెస్ చూశారు, ఇప్పుడు అసలు సిసలైన పర్ఫార్మెన్స్ చూడబోతున్నారు, మా అన్నయ్య గగన్ డాన్స్ చేయబోతున్నాడు అని చెప్పి పూర్ణి అనగానే ఇక గగన్ వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటే అందరూ కూడా అలా గుమ్మిగూడి చూస్తూ చప్పట్లు కొడుతూ ఉంటారు. గగన్ డాన్స్ చూసి భూమి కూడా మైమర్చిపోయి చప్పట్లు కొడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వ సీరియస్గా చూస్తూ ఉండడంతో భూమి ఆగిపోతుంది. కృష్ణప్రసాద్ కూడా గగన్ డాన్స్ చేస్తూ ఉంటే చప్పట్లు కొడుతూ ఉంటాడు. గగన్ డాన్స్ చేయడం పూర్తయిన తర్వాత అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటే అప్పుడు శరత్చంద్రతో అపూర్వ, చూసావా బావా, వాడు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడో, కావాలని మనల్ని రెచ్చగొట్టడానికే వాడు డాన్స్ చేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర ఆవేశంగా లేచి నిలబడి, రే గగన్, నా కూతురు భూమి కంటే గొప్ప డాన్సర్వా నువ్వు? ఒక్కసారి నా భూమితో పోటీ పడి చూడు, నువ్వు గెలిస్తే అప్పుడు నువ్వు మంచి డాన్సర్ అని నేను ఒప్పుకుంటాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే రమ్మని చెప్పండి అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, అమ్మ భూమి వచ్చి డ్యాన్స్ చేయమ్మా, వాణ్ణి ఓడించమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో గగన్ ఒకవైపు, భూమి ఒకవైపు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా ఆగకుండా చాలాసేపు డ్యాన్స్ చేస్తూ ఉంటే అందరూ కూడా వాళ్ళిద్దరిని ఎంకరేజ్ చేస్తూ చప్పట్లు కొడుతూ ఉంటారు. అపూర్వ గోరింటాకు సుజాతతో, పిన్ని ఇదే కరెక్ట్ టైం, ఏదో ఒకటి చేసి వాణ్ణి అవమానించి ఇక్కడి నుండి పంపించేయాలి. వాణ్ణి పంపించేస్తే భూమిని చంపాలనుకున్న మన పని ఈజీ అవుతుంది. బావ మీద కక్షతో వాడే భూమిని ఏదో చేశాడని మనం ప్రూవ్ చేయొచ్చు. అప్పుడు ఒకే దెబ్బకి భూమిని ఈ భూలోకంలో నుండి పంపించేయచ్చు. అలాగే ఆ గగన్ గాడిని జైలుకి పంపించవచ్చు అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతకు చెబుతూ ఉంటే, నీ ప్లాన్ సూపర్ అమ్మాయి, ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నమాట అని చెప్పి అంటూ ఉంటుంది. ముందు మనం చేయాల్సింది ఏంటంటే ఈ డ్యాన్స్లో వాడు ఓడిపోయేలాగా చేయాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఆ తర్వాత అలా గోరింటాకు సుజాత కావాలని గగన్ డ్యాన్స్ చేస్తూ ఉంటే ఒక వాటర్ బాటిల్ని గగన్ కాలికి అడ్డంగా విసురుతుంది. దాంతో ఆ వాటర్ బాటిల్ కాళ్ళల్లో పడి ఇక గగన్ కింద పడిపోతాడు. గగన్ కింద పడడంతో నా భూమి గెలిచింది అంటూ శరత్చంద్ర చప్పట్లు కొడుతూ, రే గగన్, ఇప్పటి వరకు నువ్వు మంచి డాన్సర్ అంటూ బిల్డప్లు ఇచ్చావు కదా, మరి నా కూతురు భూమి ముందు ఓడిపోయావేంటి అని చెప్పి అంటూ ఉంటే, కొంతమంది అంతే బావా, చేత కాకపోయినా కావాలని కోతలు కోస్తూ ఉంటారు అని చెప్పి అపూర్వ గగన్ని అవమానిస్తూ ఉంటుంది. ఇక గగన్ శరత్చంద్ర మీద మండిపడబోతూ ఉంటే అప్పుడు శారద, రే గగన్ వద్దురా, ఎందుకు అనవసరమైన గొడవలు, ఇక మనం ఇక్కడ ఉన్నది చాలు, వెళ్ళిపోదాం పదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది.
దాంతో గగన్ సరే అమ్మా అని చెప్పి శారదాన్ని తీసుకొని పూర్ణిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అలా గగన్ కార్ దగ్గరికి వెళ్ళేటప్పుడు శారద, ఒరే గగన్, మన వస్తువులు అక్కడే ఉండిపోయాయి, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను పూర్ణి వెళ్ళి తీసుకొని వస్తామని చెప్పి శారద పూర్ణిని తీసుకొని టెంట్లో ఉన్న సామాన్లు తీసుకోవడానికి వస్తూ ఉంటుంది. ఇక గగన్ అలా వెళ్ళిపోతూ ఉంటే భూమి కూడా తనలో తాను బాధపడుతూ ఉంటుంది. తర్వాత అపూర్వ, అమ్మ భూమి, గోరింటాకు పిన్ని ట్యాబ్లెట్స్ని కారులోనే మర్చిపోయిందట, కాస్త వెళ్ళి తీసుకొస్తావా అని చెప్పి అంటూ ఉంటే నేనా అని భూమి ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును నువ్వే, నువ్వే తీసుకురావాలి అని చెప్పి అపూర్వ అనగానే భూమి ఒంటరిగా పార్కింగ్లో ఉన్న కార్ దగ్గరికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళేసరికి కొంతమంది రౌడీలు భూమిని చుట్టుముడతారు. ఎవరు మీరు అని చెప్పి భూమి కంగారుగా నాన్న అని చెప్పి శరత్చంద్రాన్ని పిలవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఆ రౌడీలు భూమి నోటిని మూసేస్తారు. మరోపక్క గగన్ జరిగిందాన్ని తలుచుకుని బాధపడుతూ కారులో కూర్చొని ఉంటాడు. ఇక అలా కారులో కూర్చొని కళ్ళు మూసుకొని అప్సెట్లో ఉండగా భూమి గగన్ని చూస్తుంది. రౌడీలు తన నోటిని బలవంతంగా మూయడంతో భూమి గగన్ని పిలవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకొంతమంది రౌడీలు ఎక్కడ గగన్ చూసేస్తాడేమోనని చెప్పి భూమికి అడ్డుగా నిలబడతారు. అలా వాళ్ళంతా కలిసి భూమిని చెట్ల మధ్యలోకి లాక్కుపోతూ ఉంటారు. ఎవరు మీరు, నన్ను వదలండి అని చెప్పి భూమి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటే ఆ రౌడీలు ఎక్కడికే పారిపోయేదంటూ అలా భూమిని పట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోనివ్వకుండా చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో ఒక రౌడీ గన్ తీసి భూమిని షూట్ చేయబోతూ ఉంటాడు. దాంతో మరొక రౌడీ, ఏంటన్నా ఇంత అందమైన అమ్మాయిని అలా డైరెక్ట్గా చంపేస్తే ఏం బాగుంటుంది, ఎలాగో ఆవిడ చంపేయమన్నారు కదా, రేప్ చేసి చంపేద్దామని చెప్పి మరొక రౌడీ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. ఇక అలా భూమి ప్రాణభయంతో ఏమీ చేయలేక బాధపడుతూ ఉండగా ఇక ఒక రౌడీ భూమికి ముద్దు పెట్టడానికి దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి వస్తాడు. ఆ రౌడీ జుట్టు పట్టుకొని అక్కడున్న చెట్టుకేసి గుద్దుతాడు. తర్వాత అక్కడున్న ఒక పెద్ద కర్ర తీసుకొని రౌడీలందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటాడు. నా భూమిని కిడ్నాప్ చేస్తారా, ఎంత ధైర్యం రా మీకు అంటూ ఇక అందరినీ కూడా చితక్కొట్టి భూమిని కాపాడతాడు. గగన్ ఆవేశానికి రౌడీలంతా కూడా భయపడి అక్కడి నుండి పారిపోతారు. తర్వాత భూమి గగన్ని హగ్ చేసుకుంటుంది. ఈరోజు మీరే లేకపోతే నేను ఏమైపోయేదాన్నో, 20 ఏళ్ల క్రితం నా ప్రాణాలను కాపాడారు. తర్వాత మళ్ళీ రౌడీల నుండి ఓసారి నా ప్రాణాన్ని మానాన్ని కాపాడారు. ఇప్పుడు కూడా మీరు నా ప్రాణాలని కాపాడారు అని చెప్పి భూమి గగన్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటే, భయపడకు భూమి, నేనుండగా నీకు ఏమీ కాదు. నా కంఠంలో ప్రాణం ఉండగా నీ మీద ఈగ కూడా వాలనివ్వను అని చెప్పి గగన్ అసలు ఎవరు వాళ్ళు, నిన్నెందుకు కిడ్నాప్ చేయాలనుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే తెలీదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక తర్వాత గగన్, అవును చిన్నప్పుడు 20 ఏళ్ల క్రితం నీ ప్రాణాలను కాపాడానని అన్నావు కదా, ఎందుకు అలా అన్నావు అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి మీ సిరిమువ్వను నేనే అని చెప్పి 20 ఏళ్ల క్రితం ఫ్యాక్టరీ గోడల పక్కనున్న పసిపాపను మీరు కాపాడారు గుర్తుందా, ఆ పసిపాపను నేనే అని చెప్పి గగన్కి నిజం చెప్పేస్తుంది. దాంతో ఆనందంతో గగన్ భూమిని హత్తుకుంటాడు. ఇప్పటి వరకు నీ మనసులో ఏముందోనని నేను ఆగిపోయాను, కానీ ఇప్పుడు నీ మనసులో నేనున్నానని నాకు తెలిసిపోయింది. ఇప్పుడే ఇక్కడే నీ మెడలో తాళి కట్టి నా దాన్ని చేసుకోవాలనుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత భూమి ఎక్కడా కనిపించకపోవడంతో శరత్చంద్ర వాళ్ళు భూమి కోసం వెతుకుతూ ఉంటారు. దాంతో అపూర్వ, బావా ఆ గగన్ గాడిని అవమానించి పంపించామని చెప్పి ఖచ్చితంగా వాడే భూమిని ఏదో చేసుంటాడు అని చెప్పి నిందలు వేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ భూమిని క్షేమంగా అక్కడికి తీసుకుని వస్తాడు. భూమిని గగన్ తీసుకుని రావడంతో అపూర్వ, అంటే వీడు రౌడీల నుండి దాన్ని కాపాడాడు అనమాట, ఎలాగైనా సరే వీడి మీద నింద మోపాలి అని చెప్పి అపూర్వ, చూసావా బావా ఆ గగన్ గాడు భూమిని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. భూమి వాలకం చూస్తే వాడు భూమిని రేప్ చేసినట్టుగా అనిపిస్తుంది. మన అమ్మాయి జీవితాన్ని వాడు నాశనం చేసేసాడు బావా, అదిగో భూమిని చూసావా ఎలా అయిపోయిందో అని చెప్పి, అమ్మ భూమి నీకేం భయం లేదు, వాడు నిన్నేం చేశాడో ధైర్యంగా చెప్పు అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, చెప్పమ్మా వీడు నిన్నేమైనా చేశాడని తెలిస్తే ఇప్పుడే ఇక్కడే వీడిని నరికేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి మెడలో ఉన్న తాళి బయటపడడంతో ఇక తాళిని చూసి అపూర్వ, శరత్చంద్ర, శారద వీళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.